Ram Charan నటించిన Game Changer two thousand twenty five ఆరంభంలోనే బాక్స్ ఆఫీస్ చేయడానికి దూసుకొస్తోంది. మరో వారం రోజుల్లో బాక్స్ ఆఫీస్ దగ్గర అసలు సిసలైన గేమ్ స్టార్ట్ కాబోతుంది. జనవరి పదిన గేమ్ చేంజర్ రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో ప్రమోషన్ స్టార్ట్ చేసిన మేకర్స్ ముందుగా లక్నోలో గ్రాండ్ గా టీజర్ లాంచ్ ఈవెంట్ చేశారు. అక్కడి నుంచి బ్యాక్ టు బ్యాక్ అప్డేట్ ఇస్తూ వచ్చారు. ఇటీవల హైదరాబాద్ లో దర్శకుడు రాజమౌళి చేతుల మీదుగా ఆ ట్రైలర్ లాంచ్ చేశారు. రాజమహేంద్రవరంలో నిన్న రాత్రి Game Changer pre release event జరిగింది. ఇదిలా ఉండగా సినిమా ప్రమోషన్స్ లో భాగంగా నటుడు ఎస్జే సూర్య సినిమా కథ గురించి వెల్లడించాడు. ఓ నిజాయితీగా ఐఏఎస్ ఆఫీసర్కి అవినీతి పరుడైన రాజకీయ నాయకుడికి మధ్య జరిగే వార్ను గేమ్ చేంజర్లో చూపిస్తారు. ఈ రెండు పాత్రల మధ్య సీన్లను ఎలా చిత్రీకరించారు, ఎంత బాగా కథనాన్ని శంకర్ రాశారు అన్నది మీరు థియేటర్లలోనే చూడాల్సి ఉంది. ఈ చిత్రం అద్భుతంగా మాత్రం ఉండబోతుందని చెప్పవచ్చు. అన్ని అంశాలు ఈ చిత్రంలో ఉన్నాయి. అందరినీ అలరించే ఈ మూవీ ఉంటుంది. డైరెక్టర్ శంకర్ క్రియేట్ చేసిన ప్రతి పాత్ర అద్భుతంగా ఉంటుంది. ఇంతవరకు నేను పూర్తి సినిమాను చూడలేదు, కానీ కొన్ని రషెస్ చూశాను. రామ్ చరణ్ సీన్లు, నా సీన్లు అద్భుతంగా వచ్చాయి. మా ఇద్దరి మధ్య ఉండే సీన్లు ఆడియన్స్కు మంచి కిక్ ఇస్తాయి. ఇవన్నీ కాకుండా రీసెంట్గానే నేను జరగండి పాటను చూశాను. లిరిక్ వీడియో వచ్చినప్పుడు నేను కాస్త నిరుత్సాహపడ్డాను. శంకర్ గారి మ్యూజిక్ మిస్ అయిందేమిటి అని డల్ అయ్యాను. కానీ పూర్తి పాటను చూసిన తర్వాత షాక్ అయ్యాను. ఈ ఒక్క పాటకి మనం పెట్టే టికెట్ డబ్బులు సరిపోతాయనిపిస్తోంది అని నటుడు ఎస్జే సూర్య తెలిపాడు.